ముక్కోటి వైకుంఠ ఏకాదశి సందర్భంగా కర్నూలు జిల్లా పత్తికొండలో వెలిసిన అతి పురాతన వెంకటేశ్వర స్వామి ఆలయంలో, అలాగే మద్దికెర మండలం పెరవలి గ్రామంలో వెలిసిన రంగనాథ స్వామి ఆలయంలో సైతం తెల్లవారుజాము నుండే భక్తులు పూజల కోసం ఆలయంలో పోటెత్తారు. శుక్రవారం పత్తికొండ, మద్దికెర మండలం పెరవలి గ్రామాల్లో సైతం ఉదయం స్వామిని ప్రత్యేకంగా అలంకరించి పూజలు నిర్వహించారు. ముక్కోటి వైకుంఠ ఏకాదశి రోజు స్వామి వారిని దర్శించుకుంటే అన్ని శుభాలు కలుగుతాయని భక్తులు భారీగా తరలివచ్చారు. పూజల అనంతరం భక్తులకు ప్రసాదాలను అందించారు.
రా రా, రామంజీ రావాలా ముందు మొక్కులు ముందుకు వచ్చేసేయండి. మొక్కులు ముందుకు రావాలి.
జరగండి స్వామి, హారతి తీసుకోండి.
జరిగి భక్తుల సహకారంతో ముందుకు పోతున్నాము. చాలా సంతోషం. పత్రికా మిత్రులకి, తర్వాత ఫ్రెండ్స్కి అందరికీ శుభాకాంక్షలు.